హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను మా పొలం దగ్గర అయితే ఉన్నాను. బట్ ఇక్కడ ఏంటంటే ఉదయం నుంచి ఇప్పుడు పది పది అవుతుంది, మార్నింగ్ పది. మబ్బు అనేది ఇంకా తీయలేదు. అలాగే ఇంకా మబ్బు ఫుల్ గా ఫాగ్ అనేది తీయలేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే కుండపోత వర్షం లాగా అయితే పడుతుంది. సో చూస్తున్నారు కదా, నేనైతే గొడుగు పట్టుకొని ఇలాగైతే పొలం చుట్టూ తిరుగుతున్నాను. సో ఎందుకంటే ఇక్కడ కొన్ని పంటలు అనేది వేసి ఉండడం జరిగింది. సో అందుకే ఈ కోతులు అలాగ వచ్చి తినేస్తాయి అనేసి ఉదయాన్నే వచ్చేసి ఇలాగా కాసుకున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నా వెనక అయితే చూడండి ఫాగ్ అయితే ఎలాగుంది. ఈ వర్షం వల్ల చాలా ఇబ్బంది అయిపోతున్నా ఈ మధ్యన అయితే. అసలు ఊరు కాదు, పొలాలు కాదు, ఏటి కనబడట్లేదు. చుట్టంతా పొగతో మంచుతో కప్పబడిపోయి ఉంది. అండ్ ఇక్కడ మనుషులు ఇక్కడే కనబడరు, అలాగుంది ప్రెసెంట్ అయితే. పొలాలు కూడా కనబడట్లేదు. సో ఫ్రెండ్స్ నేను గత వీడియోలో మా గుడిసె ఉందనేసి చూపించాం కదా, అదిగోండి మా గుడిసె. వర్షం వచ్చినప్పుడు అక్కడే ఉండాల్సి వస్తుంది. చూసారా, ఎటు చూసినా ఈ యొక్క మబ్బుతో కప్పబడిపోయి ఉంది.
పొలంలో పంటలు కాపలు కాయడానికి వచ్చి ఇలాంటి మబ్బులు అయితే ఇరుక్కుని పోతున్నాం. చాలా భయంకరంగా అయితే ఉంది.
సో ఫ్రెండ్స్ ప్రెసెంట్ అయితే పన్నెండున్నర అవుతుంది, ఆఫ్టర్నూన్ పన్నెండున్నర. సో ఇక్కడైతే మబ్బు మొత్తం క్లియర్ చేసింది, బట్ కుండపోత చినుకులు అయితే పడుతూనే ఉంది. సో ఈ విధంగా అయితే ప్రెసెంట్ క్లైమేట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి వర్షానికి ఏం పంటలు పండుతాయని ఫ్రెండ్స్ చూడండి. సో ఇలా గొడుగు పట్టుకుని నేనైతే పొలం చుట్టూ ఇలాగ తిరుగుతున్నాను. సో ఎందుకు తిరుగుతున్నానంటే ఏ పక్క నుంచి ఆ దొంగ కోతులు ఎటు నుంచి ఎలాగొస్తాయనేది తెలీదు. సో అందుకే ఇలా తిరుగుతున్నాను. సో చూసారు కదా పొలాలు అయితే. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పొలాలు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మా యొక్క గిరిజన ప్రాంతంలో పొలాలు ఈ విధంగా అయితే పండించుకుంటారు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే వర్షం మామూలుగా తగ్గింది. సో నేనైతే ఇప్పుడు గొడుగు దించేస్తున్నాను. సో క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది. మొత్తం మబ్బు అయితే తీసింది, ఎటు చూసినా చాలా క్లియర్ గా కనిపిస్తుంది. మబ్బు అయితే ఎక్కడ లేదు. చూడండి, పొలాలు కూడా చాలా చాలా అందంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. సో సో ఇప్పుడు చినుకులు అయితే తగ్గింది కాబట్టి మనం ఇప్పుడు గొడుగు అయితే దించేసుకుందాం. సో ఈ విధంగా దించాను చూడండి. నా గొడుగు కూడా పాడైపోయింది, కొంచెం పాత గొడుగు తీసుకొచ్చాను, ఎందుకంటే ఇక్కడ గుడిసె ఉంది కాబట్టి. సో ఈ విధంగా అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్. మరి క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది చూడండి. ఆ కొండ దగ్గర మబ్బు అయితే చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది చూడండి. Because వర్షం పడి ఆగిన తర్వాత లొకేషన్స్ అయితే చాలా బాగా పచ్చగా కనిపిస్తాయి కదా. సో చూడండి, జూమ్ చేసి కూడా చూపిస్తాను.
చూడండి గైస్, అది కొండ అనుకోవాలా లేకపోతే మబ్బు అనుకోవాలా ఏంటనుకోవాలో తెలియట్లేదు. సో అది అయితే మీరు చూస్తున్నదైతే మబ్బేనండి. సో ఆ విధంగా అయితే మా గిరిజన ప్రాంతంలో వర్షం వచ్చిన తర్వాత ఆ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయనేది మీరే చూస్తున్నారు కదా. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, నా వెనక పొలాలు ఉన్నాయి. వర్షం అయితే ఫుల్గా తగ్గిపోయింది కాబట్టి ఈ విధంగా అయితే ఉన్నాయి. మరి మీ ఏరియాలో వర్షం పడిన తర్వాత ఎలాగుంటుందని మాకు కమెంట్స్ లో చెప్పండి. సో ఈ విధంగా అయితే మా యొక్క గిరిజన గ్రామంలో పొలాలు ఈ విధంగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా పొలాలు ఏ విధంగా ఉన్నాయి అనేది నా వెనకాల చూడండి. అండ్ ఈ విధంగా మేమైతే పొలాలు పండించుకొని ఈ విధంగా అయితే మేము జీవనం కొనసాగిస్తున్నాం ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే రెండున్నర అవుతుంది, ఇప్పుడైతే ఎండ కాస్తుంది. సో ఇప్పుడైతే మొత్తం మబ్బు ఎక్కడ చుట్టుపక్కల ఎక్కడ లేవు మబ్బు అయితే, ఇప్పుడైతే ఫుల్గా ఎండ కాస్తుంది. సో ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.